Hello everyone, welcome to Mounika vantashala. ఈ వీడియోలో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఐరన్ కడాయిలో ఇలా chicken fry చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఇలా చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఎట్లాగో ఇప్పుడు థర్టీ ఫస్ట్ ఉంది కదా, ఆ టైంలో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా chicken fry చేసి పెట్టారంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ నుండి పక్కా మంచి మంచి కాంప్లిమెంట్స్ అందుతాయి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ చికెన్ ఫ్రైని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అది ఎలానో చూసేద్దామా మరి. మనకు కావాల్సిన చికెన్ని మంచిగా సాల్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలి. దీనివల్ల ఏమైనా నీచు వాసన ఉంటే పోతుంది. ఇలా మంచిగా వాష్ చేసుకున్న చికెన్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసి చికెన్ ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో కారం వేయట్లేదు, ఎందుకంటే మనం దీనిని వన్ డే ప్రాసెస్లో కారం వేసామనుకోండి ఆయిల్లో మొత్తం కారం మాడిపోతుంది. అలా కాకుండా ఇలా ఓన్లీ సాల్ట్, పసుపు వేసి మంచిగా మసాజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కారం మాత్రం వేయకండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా ఐరన్ కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ మంచిగా హీట్ కావాలి. మీ దగ్గర ఇలా ఐరన్ కడాయి లేకపోతే నార్మల్ బౌల్లో కూడా చేసుకోవచ్చు. ఐరన్ అయితే ఫ్రైకి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత చికెన్ని వేయాలి. ఏం వేయకుండా చికెన్ మాత్రమే వేసి మీడియం ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే చికెన్ ఐరన్ కడాయికి అంటుకపోతుంది. అలా కాకుండా ఉండడానికి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. దీనివల్ల లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది చికెన్, పచ్చి పచ్చిగా లేకుండా చాలా బాగుంటుంది. చికెన్ నుండి వాటర్ వచ్చేసి వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైనకు తేలి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన చికెన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. చికెన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మిగతా ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో కర్రీకి సరిపడా ఆనియన్స్ ముక్కల్ని వేస్తున్నాను. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువగా ఉంది అనిపిస్తే మరి కొంచెం వేసి కొంచెం హీట్ కానివ్వండి. నాకైతే ఈ ఫ్రైకి ఆయిల్ సరిపోతుంది అనిపించింది కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడు ఆనియన్ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని అందులో బిర్యానీ ఆకు, కొంచెం బండ పువ్వు వేసి మంచిగా కలుపుతున్నాను. మసాలాలు ఏమీ వేయట్లేదు, పౌడర్స్ వేస్తాను అందుకే వేయట్లేదు. ఒకవేళ మీకు నచ్చితే ఇక్కడ మసాలాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. కొద్దిసేపటికి ఇలా ఆనియన్స్ మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా మరికొద్దిసేపు వేయించుకోండి.
ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తేనే టేస్ట్ బాగుంటుంది chicken fry. తప్పకుండా ఇలా వచ్చేలాగా చూసుకోండి. కొద్దిసేపటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిపోతుంది. అప్పుడే ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. తర్వాత చికెన్ ముక్కలు వేసి ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసి ముందుగా మంచిగా కలుపుకోవాలి. కారంని ముందుగానే వేయడం వలన ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. అలాగే చికెన్ ముక్కలకు కూడా మంచిగా పడుతుంది. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో కారం వేసి మంచిగా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ధనియా పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, లవంగాల పొడి, యాలకుల పొడి, అలాగే కొంచెం దాల్చిన చెక్క పొడి, కొబ్బరి పొడి కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కోటింగ్ లాగా అయిపోతాయి చికెన్ ముక్కలకి. మసాలా పొడి, యాలకుల పొడి, లవంగాల పొడి అలాంటివి వేయకుండా డైరెక్ట్ గరం మసాలా కూడా లేదా చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు మీకు అవైలబుల్లో ఉంటే. ఇప్పుడు ఇలా ఇవన్నిటిని మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, చిన్న ముక్కలా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి మూత తీసి చూస్తే చిల్లీ ఫ్లేవర్ కూడా చికెన్ ముక్కలకు మంచిగా పడుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలా డ్రైగా చేసుకుంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకొద్దిసేపు కూడా ఉడికించుకుంటే ఇంకా మంచిగా ఇంకా డ్రైగా అయిపోతుంది. అంతే, tasty tasty chicken fry ready. ఈ chicken fry వేడి వేడి బిర్యానీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచింగ్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే ఒక్క హైప్ ఇచ్చి వెళ్ళండి. Thank you so much.